పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. operation sindoor తర్వాత మన దేశంలో ఉంటున్న పాకిస్తాన్ పౌరులు వాళ్ల దేశానికి వెళ్ళిపోవాలని కేంద్రం అల్టిమేటం జారీ చేసింది. ఇందులో భాగంగా అనేక మందిని పాకిస్తాన్కు పంపేసింది కూడా. ఉన్నవారికి ఎలాగో శిక్షలు తప్పవు, అంతవరకు బాగానే ఉంది. మరి రోహింగ్యాల పరిస్థితి ఏమిటి? వేల సంఖ్యలో ఉన్న రోహింగ్యాలతో ఇండియాకు ఎప్పటికైనా ప్రమాదం తప్పదా? ఈ ప్రశ్నకు సమాధానం అవుననే వినబడుతోంది. ఇందుకు నిదర్శనమే బీజేపీ నేత ఇంటిపై రోహింగ్యాలు రెక్కి నిర్వహించడం అంటున్నారు నిపుణులు. ఇంతకు రోహింగ్యాలపై భారత సర్కార్ చర్యలు తీసుకుంటుందా లేదా?
బీజేపీ నేత ఇంటి ముందు రోహింగ్యాల రెక్కీ. వెహికల్ బాక్సులో పెట్రోల్ బాటిల్, సుత్తి, కట్టర్, ఐరన్ రాడ్స్. తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న హిందూ సంఘాలు. operation sindoor తర్వాత వివిధ రాష్ట్రాల్లో ఉన్న పాక్ పౌరులు చాలామంది ఇండియా విడిచి పాకిస్తాన్ వెళ్లిపోయారు. కానీ పాక్ పౌరుల ముసుగులో ఉన్న ఉగ్రవాదులు ఇంకా ఉండొచ్చన్న వాదన కూడా ఉంది. అయితే పాకిస్తాన్ పౌరుల్ని ఆ దేశానికి తిరిగి పంపాలని కేంద్రం నిర్ణయించిన నేపథ్యంలోనే అందరి దృష్టి కూడా మయన్మార్ దేశానికి చెందిన రోహింగ్యా ముస్లింలపై పడింది. రోహింగ్యాలు ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఓ పెద్ద సంఖ్యలో ఉన్నట్టు తెలుస్తోంది. రోహింగ్యాలు శరణార్థుల ముసుగులు వేసుకుని నగర శివారులోని బాలాపూర్, పహాడీ షరీఫ్, జల్పల్లి, కంచన్బాగ్ లాంటి ప్రాంతాల్లో అక్రమంగా నివాసం ఉంటున్నట్టు సమాచారం. వేలాది మంది రోహింగ్యాలు అక్రమ మార్గంలో వచ్చి హైదరాబాద్ నగరంలో స్థిరపడ్డారు. వారిలో కొందరు తాము భారతీయులమేనంటూ ఏకంగా భారత పౌరసత్వ కార్డుల్ని కూడా పొందారు. బాలాపూర్ రాయల్ కాలనీలోని వీరి క్యాంపులో గతంలో తలదాచుకున్న ఓ ఉగ్రవాదిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ తరుణంలో మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ నేత అందెల శ్రీరాములు యాదవ్ ఇంటి ముందు రోహింగ్యాలు రెక్కీ నిర్వహించడం కలకలం రేపింది. మొదటించి రోహింగ్యాలపై అందెల శ్రీరాములు ఫైట్ చేస్తున్నారు. దీంతో రోహింగ్యాలు అందెలపై దాడి చేసే కుట్రలో భాగంగా రెక్కీ నిర్వహించినట్టుగా తెలుస్తోంది. శ్రీరాములు ఇంటి ముందు అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆరుగురు వ్యక్తుల్ని బీజేపీ కార్యకర్తలు, నేతలు గుర్తించారు. వారి వద్ద పెట్రోల్ బాటిల్, సుత్తి, కట్టర్, ఐరన్ రాడ్స్ బాక్సులో పెట్టుకుని రోహింగ్యాలు తిరుగుతున్నారు. గత కొన్ని రోజులుగా రోహింగ్యాలపై శ్రీరాములు ఉద్యమం చేస్తున్నారు. మయన్మార్ నుంచి శరణార్థులుగా వచ్చిన రోహింగ్యాలను తిప్పి పంపాలని, అదేవిధంగా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో అక్రమంగా మదర్సాలు నిర్వహిస్తున్నారని ఆరోపిస్తూ ఇటీవలి కాలంలో పలు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్న బీజేపీ నేత ఇంటి వద్ద రోహింగ్యాలు తిరుగుతూ ఉండడం, అది వారి వాహనంలో సుత్తి, పెట్రోలు, ఇనుప రాడ్డు, కట్టర్ లభించడం అది రెక్కీగా అనుమానాలకు బలం చేకూరినట్లయింది.
ఈ నేపథ్యంలో అందెల శ్రీరాములకు ప్రాణహాని ఉందని బీజేపీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీ నేతలు రోహింగ్యాలను పట్టుకోవడానికి ప్రయత్నించగా బండి వదిలి పారిపోయారు. ఐదుగురు వ్యక్తుల్ని గుర్తించి మీర్పేట పోలీస్ స్టేషన్ పోలీసులకు బీజేపీ నేతలు సమాచారమిచ్చారు. ఐదుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని మీర్పేట పోలీసులు విచారిస్తున్నారు. రోహింగ్యాలు ఎక్కడి నుంచి వచ్చారనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇదే విషయంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ రాచకొండ పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడారు. అందెల శ్రీరాములకు తగిన రక్షణ కల్పించాలన్నారు. రోహింగ్యాల కదలికలపై నిఘా ఉంచాలని పోలీసులకు సూచించారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి రోహింగ్యాలపై పడింది. కాగా హైదరాబాద్ ఓల్డ్ సిటీలో భారీగా రోహింగ్యాలు నివాసముంటున్నట్టు తేలింది. కేవలం మయన్మార్, బంగ్లాదేశ్ నుంచి వారు హైదరాబాద్కు వచ్చినట్టు తెలుస్తోంది. స్థానికంగా 1200 కుటుంబాలు ఉంటున్నట్లు అధికారులు చెబుతున్నారు. అయితే అనధికారికంగా వారి సంఖ్య 40,000కు పైగానే ఉంటుందని తెలుస్తోంది. 2012లో మయన్మార్లో జరిగిన అల్లర్ల కారణంగా మొదట 2010 మంది రోహింగ్యాలు బాలాపూర్లో తలదాచుకున్నారు. కాలక్రమేణా మరికొంతమంది కూడా రావడంతో రోహింగ్యాల సంఖ్య ఇప్పుడు భారీగా పెరిగిపోయింది. దేశ భద్రతకు ముప్పు వాటిల్లే అటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యాన్ని వివరిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో బాలాపూర్ తహసీల్దార్, కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించారు. ముఖ్యంగా పాతబస్తీలోని చాంద్రాయణగుట్ట, బాలాపూర్, ఆశ్రమాబాద్, కాలాపత్తర్, ఫలక్నుమా, బార్కాస్, షాహీన్ నగర్ వంటి ప్రాంతాల్లో వీళ్లు ప్రముఖంగా ఉన్నారు. ముఖ్యంగా మన దేశానికి చెందిన వారైతే ఎక్కువ డబ్బులకు పనిచేస్తారు. వీళ్లు మాత్రం ఎంత ఇస్తే అంత తీసుకుంటారు. అది అక్కడ ముస్లిమ్స్కు వరంగా మారింది. కొంతమంది సంపన్న ముస్లిమ్స్ తక్కువ జీతానికి వస్తున్నారని వీరిని తమ దగ్గర పనిలో పెట్టుకున్నారు. ఇలా పనిచేస్తున్న వారిలో స్లీపర్ సెల్స్ కూడా ఉన్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ రోహింగ్యాలు బర్మా దేశంలో వాళ్ళు చేస్తున్న అరాచకాలు భరించలేక అక్కడున్న బుద్ధిస్టులు వారిని తరిమేశారు. వీరు పశ్చిమ బెంగాల్తో పాటు ఈశాన్య రాష్ట్రాల గుండా మన దేశంలోకి ప్రవేశిస్తున్నారు. పోలీసు రికార్డుల ప్రకారం బాలాపూర్ పరిధిలో సుమారు 6,000 మంది వరకు రోహింగ్యాలు నివాసముంటున్నారు. ఇక్కడ పరిస్థితులపై పట్టు సాధించి బాలాపూర్ పరిసర ప్రాంతాల్లో నివాసముంటున్న రోహింగ్యాలు స్థానికంగా ఉన్న కొందరిని మచ్చిక చేసుకుని ఏకంగా భారత గుర్తింపు కార్డులు సైతం పొందుతున్నారు. ఓటరు గుర్తింపు కార్డు మొదలుకొని ఆధార్, డ్రైవింగ్ లైసెన్సు పొందుతున్నారు. తర్వాత వీరు మెల్లగా మెజారిటీ ప్రాంతాలైన హిందువులుండే ప్రాంతాల్లోకి వచ్చి అన్ని రకాల వ్యాపారాలను చేజిక్కించుకుంటున్నారు. నిజానికి రోహింగ్యాల వల్ల భారత్కు చాలా ప్రమాదమే పొంచి ఉంది. ఇప్పటికే మన దేశంలో జనాభా దాదాపుగా 150 కోట్లకు చేరుకుంది. ఉన్నవారి అవసరాలు తీర్చడానికి మన దగ్గర ఉన్న వనరులు సరిగ్గా సరిపోవడం లేదు. ఇక శరణార్థుల పేరుతో ఇండియాలోకి అక్రమంగా చొరబడ్డటువంటి రోహింగ్యాల అవసరాలు తీర్చడం అంటే మన పౌరుల నోటి దగ్గర కూడా లాగేయడమే అవుతుందని కదా అని, అందుకే రోహింగ్యాలను దేశం నుంచి బయటకు పంపించేయాలని ఎప్పటినుంచో ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
అసలు రోహింగ్యాలు ఎవరు అంటే ముస్లింలలో ప్రత్యేకమైన తెగకు చెందినవారు. సుమారు 10 లక్షల మంది రోహింగ్యాలు తరతరాలుగా మయన్మార్లో నివసిస్తున్నారు. కానీ 1982లో మయన్మార్ సర్కార్ తీసుకొచ్చిన పౌరసత్వ చట్టంలో రోహింగ్యాలను తమ పౌరులుగా గుర్తించలేదు. రోహింగ్యా బెంగాలీ పదమని, వారంతా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వారని మయన్మార్ వాదిస్తోంది. తమ దేశం నుంచి వెళ్లిపోయేలా చర్యలు కూడా తీసుకుంటోంది. దీంతో వారంతా కూడా హింసను భరించలేక వలస వెళ్లిపోతున్నారు. దొంగచాటుగా భారత్లోకి ప్రవేశించి ఇక్కడే తిష్ట వేస్తున్నారు. తమ సంతతిని పెంచుకుంటూ పోతున్నారు. రోహింగ్యాల ముసుగులో చట్ట వ్యతిరేకంగా డ్రగ్స్, వ్యభిచారం లాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. భారత ప్రభుత్వం అక్రమంగా భారత్లో స్థిర నివాసం ఉంటున్న వారిపై కఠినంగా వ్యవహరించడంతో వారి దేశాలకు డిపోర్ట్ చేసే పనిలో పడింది. మరి పాక్ జాతీయుల్ని బయటకు తరిమేస్తున్న ఇండియా సర్కార్ హైదరాబాద్లో అక్రమంగా రాజ్యమేలుతున్న రోహింగ్యాలను ఏ రకంగా వాళ్ళ దేశానికి డిపోర్ట్ చేస్తారన్నది చూడాలి.